మనం ఎట్లా బీటీ కాలేజ్కి బెటర్ అండ్ the best కాలేజ్గా రెస్టోర్ చేస్తే చేస్తూ యూనివర్సిటీ ఎలా చేయాలి, దీనికి మళ్ళా పూర్వ వైభవం తీసుకురావాలి, దీనికి యూనివర్సిటీ చేయాలి. ఆ ఆలోచనతో మనం ముందుకు నడుస్తాము. ఈ ఎప్పుడైతే రెండు వేల పన్నెండులో మనం కార్యక్రమం ఇక్కడ చేశామో, కిరణ్ ఆ రోజు నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు, కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆ రోజే దీనికి యూనివర్సిటీ చేసేయాలని ప్లాన్ చేశాము. కాకపోతే ఒక ఐఏఎస్ ఆఫీసర్ మాకు తప్పుదోవ పెట్టించారు, దానికి అవసరం లేదు, యూనివర్సిటీకి ఏం లేదు, ఊరికి ఎందుకు అది, మీకు కావాల్సినంత స్ట్రెంత్ ఇచ్చేస్తాం మేము, యూనివర్సిటీలో ఏమొస్తారు, ఒక ఛాన్సలర్, ఒక రిజిస్టార్, వైస్ ఛాన్సలర్, రిజిస్టార్ వస్తారు, అంతేకాదు ఏం రాదు. సో అక్కడ కొద్దిగా మనకు ఏట్ పడింది, కాకపోతే ఇంకా వదిలేది లేదు. ఫస్ట్ ఇప్పుడు ఇంటర్మీడియట్ మదనపల్లి టౌన్ పరిసర ప్రాంతాలు పుంగనూరు, మదనపల్లి, నిమ్మనపల్లి, రామసముద్రం, కురుబలకోట, కొత్తకోట, అవి అదేవిధంగా గుర్రంకొండ, ములకల చెరువు పీటీఎం చదువుతున్న పిల్లలందరికీ వాళ్ళ తల్లిదండ్రులకు ప్రత్యేక విన్నపం. మీరు ఇప్పుడు డిగ్రీలో మొత్తం కోర్సెస్ ఓపెన్ ఉన్నాయి బీటీ కళాశాల మదనపల్లిలో. మీ పిల్లలకి చదివించండి, మీ పిల్లలు ఇక్కడ చేర్చండి, మీ పిల్లలకు బెస్ట్ లెక్చరర్స్ తీసుకొని వచ్చి వాళ్లకు ఫస్ట్ ఇయర్లో the best rank ఇప్పించే బాధ్యత నాది. ఎందుకంటే దయచేసి మీరు బీటీ కళాశాల ఎవరి పరిచయం అవసరం లేదు, మీరు గుర్తు పెట్టుకోవాలి. సెల్ఫ్ రూల్ మూమెంట్ ఈ గడ్డ నుంచి పుట్టింది. మన దేశానికి మనం పాలించాలా, మన దేశానికి మనము పాలకులుగా ఉండాలని చెప్పి నినాదం ఇక్కడ బీటీ కళాశాల గడ్డ నుంచి మన దేశానికి అందించారు. ఇదే గడ్డ పైన రవీంద్రనాథ్ ఠాగూర్ గారు వచ్చి యానీ బెసెంట్ గారి దీని మాట పైన జనగణమన జాతీయ గీతం ఇక్కడ బెంగాల్ భాష నుంచి ఆంగ్లేయ భాషలో ట్రాన్స్లేట్ చేసి మొట్టమొదటిసారిగా ఇక్కడే పాడి జాతికి అంకితం చేసిన చరిత్ర బీటీ కళాశాల. కొన్ని లక్షల మంది కొన్ని కొన్ని లక్షల మంది ఇక్కడ పిల్లలు చదివి ఈరోజు వాళ్ళందరూ మాకన్నా సూపర్ పెద్ద పెద్దోళ్ళుగా రిటైర్మెంట్ అయిపోయి చాలామంది ఉన్నారో లేదో నాకు తెలీదు. నూట యాభై రెండు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ కాలేజ్కి ఈరోజు పూర్వ వైభవం తీసుకురావడం మదనపల్లి వాసుల బాధ్యత, మదనపల్లి పట్టణ ప్రజల బాధ్యత. ఏ ఒక్కరు కూడా మీరు ఎక్కడ కూడా అభద్రతా భావం ఆలోచన చేసే అవసరం లేదు. రేపటి నుంచి మీ పిల్లలకు డిగ్రీ కోర్సెస్ ఇప్పుడు ప్రజెంట్గా ఓపెన్ ఉన్నాయి. డిగ్రీ కోర్సెస్కి చేరండి, చేర్చండి. రేపు మీకు ఏవి కావాలన్నా నా బాధ్యత, నేను పర్సనల్గా మానిటర్ చేస్తాను ఈ కాలేజ్ పైన. ప్రతి వారానికి ఇక్కడ మానిటర్ చేస్తాను. ఏ సబ్జెక్ట్ పైన మంచి లెక్చరర్స్ లేరు, ఎవరు కమాండ్ లేదు, అటువంటి the best lecturers తీసుకొని వచ్చి ఇక్కడ అపాయింట్ చేసి పిల్లల భవిష్యత్తు బిల్డ్ చేస్తాము. సేమ్ టైం ఇంటర్మీడియట్ గురించి కూడా ఈ రెండు మూడు రోజుల్లో పూర్తిగా మాట్లాడి బిఎడ్ కాలేజ్ మరియు ఎందుకంటే బిఎడ్ ఇదే కానీ ఒక సంవత్సరం ముందు ఉండింటే ఈ ఏదైతే పదహారు వేల మూడు వందల నలభై ఏడు జాబులు గవర్నమెంట్ ఇచ్చిందో కొన్ని ప్రైవేట్ కాలేజెస్ కొన్ని వందల కోట్లు సంపాదించుకున్నారు ఆ ట్రైనింగ్ క్యాంప్. అదే మనదే బిఎడ్ కాలేజ్ ఉండింటే నామినల్ ఫీజుతో పిల్లలకి ట్రైనింగ్ అయ్యేది. అందుకోసం దయచేసి ఒక మంచి పెద్ద వృక్షం ఉంటే దాంట్లో ఎంతోమంది నీడ ఆశించారు. ఇది చదువు వృక్షం. బీటీ కళాశాల అంటే చదువు ఇచ్చిన తల్లి వృక్షం. అటువంటి వృక్షానికి మనమందరం కాపాడే బాధ్యత మనది. ఆ రోజు ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు నాకు అడిగారు, నువ్వు నేను రెండు వస్తున్నాను, కిషోర్ అన్న ఒకటి చెప్పారు ఆడిటోరియం, ఇంకోటి వచ్చింది కిరణ్ కుమార్ రెడ్డి గారు కాటేజ్ అన్నారు. నాకు అడిగారు, నువ్వేమన్నా బీటీ కళాశాలకు శాంక్షన్ అడుగుతున్నావా అని. ఎస్ అన్నా నేను అడుగుతున్నాను. ఏమి ఎంటైర్ ప్రాపర్టీకి కాంపౌండ్ వాల్ అన్నారు. ఎందుకు ఈ ప్రాపర్టీ ఉండాలంటే అప్పుడే నా దగ్గర కొంతమంది మాట్లాడారు, గ్రౌండ్లో నీకు మూడు ఎకరాలన్నా మాకు మేము చూసుకుంటాం, మాకు కొంచెం సహాయం చేయండి అన్నారు. సహాయం ఖచ్చితంగా చేస్తానని చెప్పి కాంపౌండ్ వాళ్ళు కట్టించేసినారు. అందుకోసం అది నా బాధ. దయచేసి ఈరోజు మనం ఏ పని చేస్తే కూడా అది రేపు మన పిల్లలకు వాళ్ళ పిల్లలకు ఉండాలి. ఇది అటువంటి పెద్ద వృక్షం. ఇది దీనికి కాపాడాలా మన అందరి బాధ్యత. మదనపల్లి పట్టణ ప్రజలందరికీ, చుట్టుపక్కల మండల ప్రజలకు సవినయంగా కోరుతున్నాను, మనం ఎట్టి పరిస్థితిలో బిటి కళాశాలకు ఒక విద్య తల్లిగా, ఒక చదువు తల్లిగా మనం దీనికి కాపాడదాం. అందరూ సహకరించండి. పిల్లల భవిష్యత్తు నా బాధ్యత. నేను లోకేష్ గారికి మాట్లాడి బెస్ట్ ఫ్యాకల్టీస్ ఇక్కడ ట్రాన్స్ఫర్ చేస్తాం. వాళ్ళందరి సారథ్యంలో మంచి చదువు కల్పిస్తాం. రేపు intermediate college, degree college, engineering college కావాల్సిన కాలేజీలన్నీ ఇక్కడ పెడదాము. దీనికి యూనివర్సిటీ స్థాయి తీసుకు వెళ్దామని చెప్పి మీ అందరికీ కోరుతున్నాను. దయచేసి ఇక్కడ వచ్చిన ఇచ్చేసిన మన ఎవరైతే మన నాతో ఉన్న మనిషి అందరూ పెద్దలందరికీ, ఎవరు రాలేకపోయినారో మీరు కూడా ఇది నా నా విన్నపంగా మీరు భావించి పిల్లలందరికీ ఇక్కడ చేర్చి చేర్చడానికి సహకరించి మీరు అందరూ పర్సనల్గా లీడ్ తీసుకోవాలని చెప్పి సవినయంగా.